Hi, good afternoon to all. అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మేము ఈరోజు మా పిల్లలతో కలిసి మా స్టూడెంట్ వాళ్ళ ఊరు వెళ్ళాము. వాళ్ళు కూరగాయలు అవన్నీ పండిస్తారనమాట. ఇది చిక్కుడు పాదు వాళ్ళదే, చిక్కుడు పాదులు అనమాట. అవన్నీ కూడా చాలా బాగున్నాయండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చూడండి, అవి చిన్న చిన్న పాదుల్లోనే చాలా బాగా వచ్చాయి అన్నమాట చిక్కుడుకాయలు. నెక్స్ట్ వీక్ అలా కట్ చేస్తారంట. సి చూడండి అవి ఎంత పొడుగ్గా ఉన్నాయో. అవి ముదిరిపోయాయి అంటే కట్ చేసేసుకోవచ్చు అన్నట్టు. చాలా బాగా వచ్చాయండి. మీకు ఇంకో సర్ప్రైజ్ చూపిస్తాను రండి, మీరు అసలు ఎప్పుడు చూసి ఉండరేమో. సో ఇవన్నీ కూడా చిక్కుడు పాదులే. ఇగో చూడండి, చాలా బాగున్నాయి, గుత్తులు గుత్తులుగా కాసాయి కదా. నేనైతే హ్యాపీ అండి, రోజంతా చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. ఆ గ్రీనరీ, మంచి మంచి వెజిటేబుల్స్ అవి కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అసలు ఏ పొల్యూషన్ లేదు అక్కడ. ప్రశాంతమైన వాతావరణంలోనే మేము ఈరోజు చాలా బాగా ఎంజాయ్ చేసాం మా స్టూడెంట్స్ అందరితో కలిసి. మీకు ఇంకో సర్ప్రైజ్ చూడండి. చాలామందికి ముల్లంగి కోసం తెలుసు, కానీ చాలామందికి అంటే నాకైతే నిజంగా తెలియదు ముల్లంగికి ఇలా చెట్టు ఇలాగా దానికి కూడా మొక్క వస్తుంది, ఆ మొక్కకి మళ్ళీ పువ్వులు వస్తాయి, పువ్వుల నుంచి విత్తనాలు వస్తాయి అని అసలు అసలు నేను నాకు అసలు తెలియదండి. నేను ఫస్ట్ టైం అనమాట. సో మా స్టూడెంట్ నన్ను పూర్ణకైతే తెలుసు అనమాట, ఎందుకంటే వాళ్ళు చేసే పని ఇదే కాబట్టి వాళ్ళు పండిస్తారనమాట, వెజిటేబుల్సే పండిస్తారు. చూడండి ఇవన్నీ కూడా చూడండి, అగోండి ఇవన్నీ కూడా ముల్లంగి దుంపకు వచ్చినటువంటి చెట్టు, ఆ మొక్కకి కాయలు వచ్చాయన్నమాట. ఆ కాయల్లోని లోపల అవి రైపెనింగ్ అయిన తర్వాత లోపల విత్తనాలు వస్తాయంట. సో అవి పచ్చిగా ఉన్నాయన్నమాట. నేను చూపిస్తున్నాను. మేము ఏంటి మిరపకాయల్లా ఉన్నాయంటే చూడండి, నేను ఆ చెట్టుని ముల్లంగిని అలా పట్టుకున్నాను, ముల్లంగి మొక్కని చెట్ దాన్ని అలా పట్టుకున్నాను. అసలు సర్ప్రైజ్ అయిపోయాం మేము. చూడండి, ఇది చూడండి, అగోండి ఎంత బాగుంది కదా. అసలు నేనైతే ఫస్ట్ టైం అండి. మీరు ఎవరైనా ముందే చూసి ఉంటే కమెంట్ చేయండి, మేము ఆల్రెడీ మాకు తెలుసు అంటే. తెలియకపోతే చూసి నా వీడియోస్ని లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎండ్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకుండా ప్లీజ్. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఆ దుంపని అంటే ముల్లంగిని ఎందుకు వదిలేశారంటే విత్తనాల కోసం అనమాట. ఇదిగోండి అవి కాయలు, ముల్లంగికి వచ్చిన కాయలు అనమాట. నచ్చిందా? Thank you for watching.